సోషల్ మీడియా స్టార్స్, ఇన్‌ఫ్లుయెన్సర్స్ కొంచెం చిన్న చిన్న సైజు బట్టలు వేసుకుంటే వాళ్ళు ఇన్‌ఫ్లుయెన్సర్లు అయిపోతారు. ఆళ్ళెందుకు పోస్టులు చేస్తారో తెలియనటువంటి గొర్రె జనాలు ఏం చేస్తారు? వ్యూస్ కోసం తెగ చూసేసి లైకులు చేసేస్తారు. వాళ్ళు అలాంటి బట్టలు వేసుకునేదే ఇలాంటి వ్యూసు, షేర్లు, లైకులు, డౌన్లోడ్ల కోసమే. దానివల్ల విపరీతంగా అయితే మనకు కాసులు వచ్చేస్తాయని వాళ్ళు పండగ చేసుకుంటారు. సో మీరు అలా చూసేస్తున్నారని వాళ్ళు చూపించేస్తారు. దానివల్ల వాళ్ళకి మంచిగా డబ్బులు వస్తాయి. మనకేమొస్తుంది? మనకేమీ రాదు. మనం అలా చూసుకుంటూ ఉండాల్సిందే. ఏదేమైనా ఇప్పుడు వచ్చినటువంటి బాధ ఏందిరా బాబోయ్ అంటే, ఇప్పుడు అలాంటి పనులే ఒక jabardasth బ్యూటీ చేస్తోంది rithu chowdary. భూమికి 4 అంగణాలు ఉంటుందో లేదో తెలియదు కానీ rithu chowdary మాత్రం అందాల ఆరబోతలో నేను తోపు తురుం ఖాన్ అంటుంది. అయితే తాజాగా ఈ rithu chowdary ఒకవైపు తను చేసేటువంటి వీడియోలు, ఆ రీల్స్, తన ఎక్స్పోజింగ్లు హీరోయిన్ల కంటే నేను తక్కువ కాదు అంటూ చెప్తుంది. అసలు చూస్తుంటే కట్ చేస్తే ఏడుపు సీరియల్లో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ ఉంటుంది. సో మొత్తానికి సీరియల్తో పాటు ఎప్పుడైతే ఆమె ప్రదీప్తో పాటు పెళ్లి చూపులనే షోలో వచ్చిందో ఆమెకు కొంచెం పేరు వచ్చింది. సో ఏది ఏవైనా ఈ అమ్మడికి మరి ఈ రేంజ్లో అయితే జబర్దస్త్లో చేరి అద్దర కొట్టేసింది. సో ఇలా వచ్చిన ప్రతిదీ సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళినటువంటి ఈ బ్యూటీ తాజాగా ఆమె అయితే ఒక రేంజ్లో అయితే వైరల్ చేసేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఆమెకి సంబంధించిన ఒక శృంగారానికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో వీటికి సంబంధించిన వీడియోలు చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. దీనికి బాధ్యుల్ని ఆమె అరెస్ట్ చేయాలంటూ చెప్తోంది. ఎందుకంటే అది ఆమెది కాదంట, ఆ వీడియో తంది కాదు, ఎవరో మార్ఫింగ్ చేసి పోస్ట్ చేశారని చెప్తోంది. ఖచ్చితంగా దీనికి కారణమయ్యే వాళ్ళని అరెస్ట్ చేయాలని సైబర్ క్రైమ్ పోలీసులకు ఆమె ఫిర్యాదు చేస్తున్నారు. ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. దీంతో పోలీసులకి ఆమె thanks చెప్తూ వీడియోని షేర్ చేశారైతే అరెస్ట్ చేసిన వివరాలు మాత్రం పోలీసులు బయటకు పెట్టలేదు. మొత్తానికి నిజంగానే ప్రస్తుతం ఒక రాజకీయ నేతతో పీకల్లోతు ప్రేమలో ఆమె మునిగి ఉందని, పైగా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే ప్రచారం కూడా ఉంది. వచ్చే ఏడాది వీళ్ళిద్దరూ ఒక ఇంట్లో అడుగు పెట్టబోతున్నారట. ఇలాంటి సిచ్యువేషన్లో నిజంగా ఆమెకు ఈ వీడియో వచ్చిందంటే షాకింగే కదా. ఎంతైనా పొలిటికల్ ఫ్యామిలీకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో బాగా ఫాస్ట్గానే కేసు నడిచి వాళ్ళని పట్టుకొని లోపలేసేయడం జరిగిపోయిందనమాట. ఇక మీదటైనా ఫోటోలు, వీడియోలు ఇలాంటివి పోస్ట్ చేయడంలో కొంచెం జాగ్రత్తమ్మా అంటూ అడ్వైజులు ఇస్తున్నారు ఆమె ఫ్యాన్స్.